హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ లో చాలా సర్ప్రైజెస్ అయితే ఉన్నాయి. అండ్ చాలా మందికి నీడుండే కలెక్షన్, నైటీల కలెక్షన్, అలానే మనకి సారీ పెట్టికోట్స్ కలెక్షన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి అందరూ ఎంతగానో ఇష్టపడేటువంటి Meena cotton saris. And Meena cotton లో మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ తో, ఫుల్ కలర్ చార్ట్ తో సింగిల్ కూడా ఇచ్చేటట్లుగా రిటైల్ వీడియో అయితే మనం ప్లాన్ చేసామండి త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి. అయితే మనము వాచ్ చేస్తున్న షాప్ వచ్చి, ఇప్పుడు మనం చూస్తున్న వీడియో వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ లోని Surat and Bombay discount store నుంచి షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. అండ్ గుంటూరు మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే అయితే ఉంటుంది. అండ్ పూర్తిగా హోల్సేల్ షాపు. అయితే మనము రిటైల్ ద్వారా మనం సింగిల్ ఇచ్చేటట్లుగా అప్పుడప్పుడైనా త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తూ ఉంటాము. కానీ షాపుకి అయితే ఎవరు కూడా సింగిల్ కావాలని మాత్రం రాకండి. ఇక్కడ కంప్లీట్ గా ఏదైనా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. అండ్ లోపల లంగాలు మనమైతే ఫస్ట్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాము. ఒక్కసారి అయితే ఫస్ట్ ఓపెన్ చేసేద్దామండి. ఒక్క కలర్ అనేది ఓపెన్ చేస్తున్నా చూడండి. మనకి వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ పాప్లైన్ మెటీరియల్. And మనకి వచ్చేసరికి లంగా సైజ్ వచ్చేసరికి చూసారు కదా, నడుము లూజ్ గానీ అలానే మనకి పొడుగు గానీ వెడల్పు గానీ గమనించారు కదా. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, మీకు ఎన్ని కావాలంటే అన్ని. మనకి వచ్చేసరికి ఏంటంటే యాక్చువల్లీ ఇలా బండిల్స్ అయితే వస్తాయి అనమాట. ఆల్ కలర్స్ ఉంటాయి. ఇలా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. వీటిలో మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇవే కాదండి, ఇక్కడంతా కూడా మీకు స్టాక్ అనేది లంగాలే అనమాట. అక్కడ కూడా మీకు వచ్చేసరికి పెద్ద పెద్ద కట్టలు అయితే మీరు చూడొచ్చు. ఆల్ కలర్స్ ఉంటాయండి, yellow, red, green and so మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 100 రూపీస్ మాత్రమేనండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ వీటిల్లోనే నేను ఇంకొక సైజ్ చూపిస్తాను, మీరైతే ఒకసారి చూడండి. కొంచెం పెద్ద సైజ్ అనమాట.
Mehndi green, mehndi green open. Yes, అదే.
ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే కొంచెం వెడల్పు పొడవు కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం ఇంకా లా ఉండే వాళ్ళకి ఇదైతే సరిపోతుంది అనమాట. ఒకసారి ఓపెన్ పిక్ ఇది కూడా. ఇది మనకి ఒరిజినల్ పాప్లైన్ మెటీరియల్. అండ్ పొడుగు గానీ వెడల్పు గానీ గమనించండి. ఇదిగోండి మనకి నడుము లూజు. అలానే మనకి సైడ్ వచ్చేసరికి ఇలా బొందు కూడా ఉంటుంది అనమాట. పెద్ద లంగాలకైతే ఇవి మనకి 130 రూపీస్ పడుతుంది. ఇవి కూడా అంతే అండి. మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు అయితే అందించగలుగుతాము. మీరు కలర్స్ పెట్టేసేసి అంటే ఏంటంటే ఇప్పుడు వాట్సాప్ లో ఎలా చార్జ్ చేయాలంటే హాయ్ పెట్టి మీరు ఏదైనా రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, బ్లూ ఒకటి, అలా మీకు నీడున్న కలెక్షన్ ఉంటుంది కదా, ఏదో ఒక కలర్ ఆప్షన్ అనేది 130 రూపాయలువా లేదంటే 100 రూపాయలువా. 100 రూపాయలు అనుకోండి, 100 రూపాయలు మాకు 10 కలర్స్ కావాలి. 10 కలర్స్ వచ్చేసరికి కలర్ లిస్ట్ అనమాట. Black, white and skin colour and yellow, green ఇలా అనమాట. అలానే మీకు 130 రూపాయలు పెద్ద సైజు కావాలనుకోండి, మాకు పెద్ద సైజులోవి ఒక 10 కలర్స్ కావాలి. అలానే మీకు కావాల్సిన కలర్ చార్ట్. లేదంటే కొంతమందికి ఏంటంటే చిన్న సైజు పెద్ద సైజు రెండు అవసరం ఉంటుంది. చిన్న సైజులో ఒక 5 కావాలి, పెద్ద సైజులో ఒక 5 కావాలంటే మీకు కావాల్సిన కలర్స్ అనేది క్లియర్ కట్ గా చెప్పండి.
మీకు లేదు మాకు సింగిల్ ఇస్తారా అన్న డౌట్ ఎవరికైనా వస్తే ఏదైనా కూడా ఏ సైజ్ అయినా మీకు సింగిల్ లంగా కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా అయితే ఉంటే గమనించండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి చేస్తున్నాము. కానీ అయితే మాత్రం ఇది హోల్సేల్ వీడియో కాదండి, మీరైతే గమనించండి. షాప్ దగ్గరకు వచ్చి ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ అడగకండి. లోకల్ వాళ్ళకు కూడా కొరియర్ ఇస్తాం, గమనించండి. లేదు అంటే మీరు కలెక్షన్ చెప్పండి, బస్ స్టాండ్ వరకు మేము మా హౌస్కి వెళ్ళి వచ్చేదారిలో బస్ స్టాండ్ వరకు అయితే మేము వస్తాము. మీరు మాకు అమౌంట్ అనేది వేసేస్తే మేము అలా అయితే ఇవ్వగలుగుతాము. అంతేకాని షాపును విజిట్ చేసి మాత్రం ఒక లంగా రెండు లంగాలని మాత్రం దయచేసి అడగకండి ఫ్రెండ్స్. అలానే రెండు నెంబర్స్ ఇస్తాను, రెండు స్క్రోల్ అవుతుంటే మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేమైతే రిప్లై అయితే ఇస్తాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ నైటీలు అండి. మనకు వచ్చేసరికి కంప్లీట్గా కాటన్ నైటీలు. ఇప్పుడు డైలీ వేర్ నైటీలు ఏంటంటే మనకు వచ్చేసరికి 200, 180, 160 ఇలాంటివి కాదు, కంప్లీట్ వర్క్ నైటీలు. మనం లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా వర్క్ నైటీలు చాలా మంది ఆదరించారు, క్రేజ్ వచ్చింది. పాకెట్ ఉంటుంది మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొలతలు పక్కాగా ఉంటాయి. అంటే మనకి ఇలా అంటే చెస్ట్ దగ్గర యోగ్ పార్ట్ లూజ్ కానీ, అలానే మనకి నడుము దగ్గర లూజ్ కానీ, కింద మనకి వచ్చరికి పన్నా కానీ, హ్యాండ్స్ లూజ్ కానీ, అండ్ మనకి వచ్చరికి కాటన్ కూడా ఎలా ఉంటుందంటే మందంగా ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కొంచెం ఏంటంటే మనము ఏదైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు కొంచెం మంచిది కొనుక్కోవడం బెటర్. వీటిలో ఏ డిజైన్ అయినా మీకు సింగిల్ పంపిస్తాను. ఇది కలర్ కనుక మీరు గమనిస్తే గ్రే విత్ మనకి వైట్ కాంబినేషన్, వర్క్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. పాకెట్ కూడా గమనించవచ్చు. నేను కలర్స్ చెప్తాను, అన్ని ఓపెన్ చేయను. ఇది మనకి షుబూరి స్టైల్ వర్క్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెంతి కలరు. ప్రతి కలర్ చూపిస్తానండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి skin colour combination. Next one వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ అండ్ వర్క్ చూడండి, బాతిక్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అండి విత్ మనకి వైట్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా లీఫీ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 300 రూపీస్ మాత్రమే. మిర్చి రెడ్ అండ్ సేమ్ ప్యాటర్న్ లో మనకి అనదర్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటాయండి. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఆర్మీ గ్రీన్ విత్ మనకి మెంతి కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉందన్నమాట. చాలా మందికి ఏంటంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ అట్లా చాలా బాగుంటాయి, డిగ్నిటీగా ఉంటాయి. మ్యారేజెస్ అయిన వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. అండ్ మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి. అండ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. ప్రతి డిజైన్ క్లియర్ కట్ గా చూపిస్తున్నాను.
లాస్ట్ టైం ఆ డిజైన్ ఎంత మంది అడిగారు.
ఇది కదా, ఇది కదా మళ్ళీ రీస్టాక్ అయినాయండి ఫైనల్లీ.
అది ఎల్లో.
ద్రాక్ష కలరు అండ్ మనకి మ్యాంగో స్టైల్ అంతా కూడా వైట్ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి red colour combination, full thread work. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అంటే రౌండ్ నెక్ అయితే వచ్చిందనమాట. చిన్న డాట్ డిజైన్, ఎవ్రీ కలర్ చూపిస్తాను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ద్రాక్ష కలర్ అండి విత్ మనకి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బంచ్ స్టైల్ అనమాట. రియల్లీ డార్క్ కలర్స్ నైస్ అండి. అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి ప్యాటర్న్ డిజైన్ అంతా గమనించవచ్చు. అండ్ మరొక డిజైన్ సేమ్ అదే డిజైన్ లో అండ్ మనకి మరొక కలర్ అనమాట, ద్రాక్ష కలర్. డిజైన్ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్ గా అయితే ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ సేమ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో గమనించండి, మెరూన్, ద్రాక్ష, నావీ బ్లూ. ఇవి వచ్చేసరికి మనకి ఫుల్లీ థ్రెడ్ వర్క్స్ విత్ మనకి కలంకారీ ప్రింట్స్ అండి. అండ్ చూస్తున్నారు కదా, ఏ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి, అలానే కలర్ చార్ట్ కూడా ఎక్కువ ఉంది.
ఏ డిజైన్ కా డిజైన్.
అండ్ ఇదే మెంతి కలర్ లో మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మనకి ఫుల్ లెంత్ వర్క్ కావాలనుకునే వాళ్ళకి ఫుల్ లెంత్ వర్క్స్, ఇలా మనకి వచ్చరికి ఏదైనా ప్యాటర్న్ వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ప్యాటర్న్ డిజైన్స్, మెహందీ గ్రీన్, ఎమరాళ్ళ పచ్చ విత్ మనకి మస్టర్డ్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మ్యాంగో ఎల్లో కలర్ అండి. మ్యాంగోస్ వస్తున్నాయి కదా, అండ్ మ్యాంగో ఎల్లో కలర్ ఎంత బాగుంది గమనించారా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎమరాళ్ళ పచ్చ. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో బాతిక్ డిజైన్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో, సూపర్ ఉంది.
బా.
వేసుకుంటే తెలుస్తుందండి. కొంతమంది ఏంటంటే ఆల్ టైమ్ ఫేవరెట్స్ ఉంటారు. ఇదే వర్క్ లో మనకి మెరూన్ రెడ్ వర్క్ చూసారు కదా. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదే డిజైన్ లో మనకి నావీ బ్లూ కలర్. ఆ మూడు కూడా మనకి సేమ్ డిజైన్ రిలేటెడ్. అలానే ఇది కూడా మనకి వచ్చేసరికి ఇదే డిజైన్ లో ఫ్యాన్సీ వేర్ లో మనకి కలర్ చార్ట్ ఉంది, చూపిస్తాను. దూపియానా కలర్ విత్ ద్రాక్ష. అండ్ ఇదే వర్క్ చూడండి, మనకి మెరూన్ రెడ్ సేమ్, అలానే మనకి నావీ బ్లూ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆర్మీ గ్రీన్. ఈ ఫోర్ కూడా మనకి సేమ్ కలర్స్ అండి, అంటే సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్ అనమాట. ఇది చూసారు కదా, మనకి వైట్ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో అనమాట. ఇది మనకి చిన్న ముగ్గు బార్డర్ డిజైన్ లాగా భలే వచ్చింది. రెడ్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి సర్ప్రైజ్ మనకి బాందిని డిజైన్, థ్రెడ్ వర్క్ వచ్చేసి మనకి కంప్లీట్ బాందిని డిజైన్. మీ ఇష్టం ఏవి తీసుకున్నా మీకు సింగిల్ ఇస్తానండి. మనకి 300 రూపీస్ పడుతుంది. అయితే కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. మంచి గడప పసుపు కలర్, వైట్ కాంబినేషన్ డిజైన్ అనేది మాత్రం ఎవ్రీ ప్యాటర్న్ కి చూసారు, లీఫీ కంప్లీట్ గా ద్రాక్షకి లీఫీ ప్యాటర్న్. అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మ్యాంగో డిజైన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇది మనకి జంట మ్యాంగో డిజైన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ మీద. ఒకసారి వర్క్ కూడా గమనించండి, full thread work, same work same design లో మనకి మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చేసరికి ఈ మెటీరియల్ మనం ఫస్ట్ ఒకటి చూసామండి, మళ్ళీ తీసి చూపిస్తాను నేను. ఇదిగోండి, రెండు ఒకటే స్నఫ్ షేడు మనకి వీనెక్ వచ్చింది. అదే ఆర్మీ గ్రీన్, మిలిటరీ గ్రీన్, అలానే స్నఫ్ మెరూన్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాందిని డిజైన్ అండి, డార్క్ ఎమరాళ్ళ పచ్చ విత్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి అసలు గ్రే డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ మనకి మస్టర్డ్ ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అండి, గ్రే వైట్ కి మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అనమాట. ఈ వర్క్ సేమ్ అదే వర్క్ ఇంకో డిజైన్ ఉంది, ఇది కూడా చూపించేస్తాను.
సేమ్ అదే వైన్ కలర్.
పర్పుల్ చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ముగ్గు డిజైన్ ఇందా చూసాం, రెడ్ కలర్ వచ్చింది. ఇది సేమ్ అదే రెడ్ కలర్ ఇప్పుడు మనకి మస్టర్డ్ కూడా అనమాట. సో చూసారు కదండి, ఇవండి మనకి వర్క్ నైటీలు. అండ్ మనకి లూజులు కానీ పొడవులు కానీ వెడల్పులు కానీ పక్కా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. అలానే మనకి కంప్లీట్ వర్క్ స్ట్రాంగ్ గా ఉంటుంది, మెటీరియల్ గ్యారంటీ ఉంటుంది. 300 రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. లంగాలు కూడా మనం వచ్చేసరికి 100 రూపాయలు, 130 రూపాయలు ప్యూర్ పాప్లైన్ మెటీరియల్లో చూపించాము. 100లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అలానే మనం 130లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఏదైనా కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి.
ప్రైస్ మెన్షన్ చేయమని చెప్దా లంగాలకి.
అండ్ మీకు 100లో ఎన్ని కావాలి, 130లో ఎన్ని కావాలని చెప్పండి. Next surprising collection, final collection Meena cotton. చాలా మంది వెయిటింగ్ అయితే ఉంటారు.
ఇంకొకటి ఉంది.
ఇంకొక సర్ప్రైజింగ్ ఉంది, బ్లాక్ పటోలా.
మన నెక్స్ట్ కలెక్షన్ చాలా తర్వాత రీస్టాక్ అయినటువంటి black patola saris, pure pure cotton అయితే వస్తుందండి. కంప్లీట్ ఖాదీ కాటన్ అనమాట. సారీ కట్టుకున్న వాళ్ళు నాకు తెలిసి ఈ కాటన్ యూజ్ చేస్తారు. మెత్తగా అయితే ఉంటుంది, విత్ మందంగా కూడా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది ప్యాటర్న్ మనందరికీ తెలుసు. 6 కలర్స్ ఉంటాయి, ఆ 6 డిజైన్స్ వస్తాయి ఒకటే కలర్ లో. మనకి బేస్ వచ్చేసరికి గ్రే ఉంటుందండి. ఇది మనకి గ్రే విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి grey with green colour combination, grey colour with మనకి మెరూన్ రెడ్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఇందులో 3 కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ప్రతి కలర్ కి వచ్చేసరికి 6 రంగులు అయితే వస్తాయి. మనకి డిజైన్ ఒకసారి దీనిలో క్లియర్ కట్ గా చూపిస్తాను. ఏ డిజైన్ అయితే చూస్తున్నారో ఇదే డిజైన్ లో మనకి రెడ్ కాంబినేషన్ ఉంటుంది, ఇదే డిజైన్ లో మనకి గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. అలా మనకి 6 కూడా సేమ్ అన్నిట్లో కూడా మీకు బ్లాక్ వస్తుంది, అన్నిట్లో కూడా మీకు మెరూన్ వస్తుంది, అన్నిట్లో కూడా మీకు గ్రీన్ వస్తుంది అనమాట. Black patola designs finally restock అయింది. రిటైల్ వాళ్ళ కోసం సింగిల్ కూడా ఇస్తాము, గమనించండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 450 రూపాయలు. అండ్ మీకు వచ్చేసరికి షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి. ఇప్పుడు డిజైన్స్ అయితే చూసేద్దామండి. అండ్ ఈ డిజైన్ చూసారంటే అన్ని కూడా ఇక్కత్ స్పెషల్ ఉంటుంది. ఇక్కత్ అంటేనే చాలా మంది బాగా లైక్ చేస్తారు. అండ్ మనకి వచ్చేసరికి ఇలా డైమండ్ షేప్ లో కింద బార్డర్ ప్యాటర్న్ తో చాలా హైలైటెడ్ ఉంది. అండ్ ఇది కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ బార్డర్ అయితే మనకి వచ్చేసరికి ఇది చాలా హెవీగా అంటే కొంచెం డిజైన్ అనేది బ్రాడ్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి బంచ్ వైజ్ అనమాట. ఇలా ఒకటి చిన్నది ఒకటి పెద్దది బంచ్ వైజ్ వచ్చింది. ఇది వచ్చేసరికి అసలు గ్యాపే వద్దు అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగుంటుంది. ఇదేమో మనకి టెంపుల్ స్టైల్లో వచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి పీకాక్ స్టైల్లో అయితే వచ్చిందనమాట. ఓవరాల్ గా 6 కలర్స్. అండ్ ఇందులో ఒక సారీకి మనము బ్లౌజ్ పళ్ళు అనేది ఓపెన్ చేసి చూపిద్దాము.
ఇది ఓపెన్ చేద్దాం.
ఓపెన్ పిక్ అండి. లిటిల్ బిట్ ఓపెన్ చేస్తే మళ్ళీ మనకి ఫోల్డింగ్స్ పోతే ఇది మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. కంప్లీట్ వాష్ అయిన తర్వాత మనకి వేసిన ప్రింట్స్ అండి. ఇది మనకి గంజి ఇస్త్రీ కూడా అవసరం లేదనమాట. ఇది మనకి బ్లౌజు, ఇది మనకి పళ్ళు.
పళ్ళు కూడా
ప్రతి సారీ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అలానే మనకి డిజైనర్ పళ్ళు అయితే ఉంటుందన్నమాట. 6 కలర్స్ చూసారు కదా. ఇది మనకి గ్రే విత్ మనకి బ్లాక్ కలర్. ఇప్పుడు గ్రే విత్ మనము గ్రీన్ చూద్దాం. తర్వాత గ్రే విత్ మనము మెరూన్ రెడ్ చూద్దాం. మనము grey colour with black combination చూసాం కదండి. అదే కాంబినేషన్ లో మనకి బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. సేమ్ 6 డిజైన్స్ మీరు కనుక గమనిస్తే అవే డిజైన్స్ అయితే మీకు ఉంటాయి అనమాట. అయితే గ్రీన్ అండ్ చూసారు టెంపుల్ అండ్ మనకి వచ్చరికి పెద్ద డిజైన్, చిన్న డిజైన్ అండ్ పోచంపల్లి ఇక్కత్తు. అలానే మనకి వచ్చరికి వీటిలోనే మనకి హెవీ, అలానే మనకి లైట్ అండ్ మనకి పీకాకు, అలానే మనకి diamond shape.
బాగున్నాయి same Designs.
And ఇందులో ఒకటి ఓపెన్ చేసినా కూడా మీకు బ్లౌజ్ పళ్ళు అంతా కూడా సేమ్ కామన్ అనమాట, గమనించండి.
ఓకే, బ్లాక్ లో ఓపెన్ చేసాము, ఇప్పుడు బాటిల్ గ్రీన్ లో.
బాటిల్ గ్రీన్ కూడా డిజైన్ వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది, కంప్లీట్ వాషబుల్. ప్రైస్ వచ్చేసరికి 449 రూపీస్ పడుతుంది. అండ్ వీటిలోనే మనకి మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. మెరూన్ రెడ్ కూడా గమనిద్దాము.
వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ మనకి బ్లాక్ మీద మనము అంటే గ్రీన్ బేస్ చూసాము, అలానే మనకి వచ్చేసరికి గ్రే మీద మనకి బ్లాక్ కలర్ చూసాము. ఇది సేమ్ గ్రే కలర్ మీద మనకి మెరూన్ రెడ్, ఇవి కూడా మనకి 6 కలర్ చార్ట్ వస్తుంది. సేమ్ డిజైన్ అయితే ఉంటుందండి. టెంపుల్, అలానే మనకి వచ్చరికి కొంచెం ఇక్కత్తు, అలానే మనకి వచ్చరికి కొంచెం డైమండ్ ప్యాటర్న్ లో ఇక్కత్తు, అలానే మనకి ఈ ఫ్లవర్ లోనే మనకి పెద్దది చిన్నది వస్తుంది. కంప్లీట్ మనకి ఫుల్ లెంత్ డిజైన్, అలానే మనకి పీకాక్ డిజైన్ అయితే ఉంటుంది. And one of the sari అనేది ఓపెన్ చేస్తే ఇది మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు మాత్రం కంప్లీట్ గా హెవీ అయితే ఉంటుందన్నమాట. అండ్ క్లియర్ కట్ అయితే వాచ్ చేసండి. వేటికి వాటికి మనకి హైలైటెడ్ అండి. ఇదంతా కూడా మీకు పళ్ళు, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అండి. అండ్ ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది, కంప్లీట్ వాషబుల్. అలానే మనకి వచ్చరికి బ్లాక్ పటోలా సారీస్ అంటారు వీటిని. అండ్ ఈ ప్రింట్స్ కూడా మనకి ఎంత వాష్ చేసినా ఏం వాష్ చేసినా పోయేవి కూడా కాదనమాట. జస్ట్ మనకి 450 రూపీస్ మాత్రమేనండి. మీకు అంటే గ్రీన్ బేస్ లో కావాలంటే గ్రీన్ బేస్ లో ఆర్డర్ పెట్టుకోండి. అలానే మీరు వచ్చేసరికి బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో తీసుకోండి, మెరూన్ లో కావాలంటే మెరూన్ లో తీసుకోండి. వీటికి ఏజ్ లిమిట్ కూడా లేదు, చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా బాగుంటుంది. ఎవరు కట్టుకున్న ఈ ప్యాటర్న్ మాత్రం అఫీషియల్ గా అయితే ఉంటుందండి. అండ్ మనకి video end of the part Meena cotton ఇస్తా అన్నాను. మీనా కాటన్ బయట కలెక్షనే లేదు, కానీ మన దగ్గర రిటైల్ గా చాలా మంచి కలెక్షన్ ఉంది. బయట అంతా కూడా 1000 అలా ప్రైస్ అయితే ఉంది ప్యూర్, కానీ మనం ఒక సర్ప్రైజ్ ప్రైస్ ఇస్తాం, అది కూడా గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అందరూ ఎంతగానో ఇష్టపడేటువంటి కాటన్ సారీస్. మామూలు కాటన్ ఎన్ని డిజైన్స్ చూసినా మీనా కాటన్ ఉన్నటువంటి క్రేజ్ ఈ మీనా కాటన్ కే రండి. ఇక్కడ చూసారు కదా మీనా కాటన్ సారీస్ అండ్ మనకి వచ్చరికి స్పెషల్ ఇలా బాక్స్ లో అయితే వస్తుంది అనమాట. ఇలా చూస్తే మనకి వచ్చరికి 32 సారీస్ కలిపి ఇలా మనకి బాక్స్ అయితే ఉంటుంది. అండ్ ప్రతి సారీ కూడా మీకు వచ్చేసరికి ప్యూర్ అండి. ఇంక మేము మీనా కాటన్ గురించి ఇలా ఇలా అని చెప్పనవసరం లేదు, మనకి ప్యూర్ 100% కాటన్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఒక్కటి అనేది మనం ఓపెన్ చేద్దాము. మనకి ప్యూర్ 100% కాటన్, మనకి Meena prints, new volume, 138 designs. And మనకి వచ్చరికి ప్యూర్ అండ్ మనకి సారీ విత్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి ప్యూర్ కాటన్, ఇంత సింబల్ అనేది మనకి మీనా కాటన్ లోనే ఉంటుంది. ప్రతి సారీ ఎలా ఉంటుంది అనేది ఒక పిక్ అయితే గమనించండి. సూపర్ శారీస్, మంచి మనకి వచ్చరికి అంటే పీకాక్ గ్రీన్ కలర్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ప్రతిసారి నేను ఇలా క్లియర్ కట్ గా అయితే మీకు చూపిస్తాను. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఇలా కనిపిస్తుందా లేకపోతే ఇలా కనిపిస్తుందా సరే కదా. మనకి బ్లౌజు అండ్ మనకి పళ్ళు అండ్ సారీ కుచ్చుళ్ళు అంతా కూడా సూపర్ అండ్ ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలు.
650 రూపీస్.
అండ్ మన థర్డ్ డిజైన్ మీద మీద పెట్టు, పక్క పక్కన కాకుండా మీద పెట్టేసి దాని మీద పెట్టు, చాలా ప్రింట్స్ ఇష్టపడతారు.
ఓకే. ఓకే.
అండ్ మన థర్డ్ డిజైన్ సంపంగి కలరు డిజైన్ అంతా క్లియర్ కట్ గా చూడండి. 1 సెకండ్ టైం ఇస్తాము, చక్కగా చూడండి. ఎవరికి ఏది కావాలో ఇలా అంటే కవర్ మీద మాకు ఇలా స్క్రీన్ షాట్ క్లియర్ కట్ గా పెట్టండి, మార్క్ చేసి అదే శారీ పంపిస్తాము. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 650 రూపీస్ మాత్రమే. కలర్ గమనించండి, ఏ డిజైన్ మళ్ళీ మనకి వచ్చింది రాదనమాట. ఇది మళ్ళీ మనకి పళ్ళు గమనించండి డిజైన్ అనేది. అదేనా నెక్స్ట్ వన్ గంధం కలరు.
మంచి స్కై బ్లూ డిజైన్ చూడండి అసలు. మీనా గ్రే కాటన్ మన దగ్గర ఫుల్ బండిల్ ఉంది. మెంతి కలర్. అలానే మనకి వచ్చరికి చిలక అంటే dark mehndi green colour, pink colour combination. ఈ లైన్ పక్కకు పెట్టేస్తే నేను మళ్ళీ ఇంకో కొత్త లైన్ ఇస్తాను.
Okay okay.
Pink colour and మనకి బార్డర్ పళ్ళు గమనించండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్కై. ఇవి మనకి వాటర్ లో వెళ్ళిన కొద్దీ మనకి మందం అవుతాయి. And pure cotton, light peach కనకాంబరము, grey colour, sky blue with మనకి రాయల్ బ్లూ, డార్క్ పర్పుల్ అండి, orange colour, ash colour combination, మెంతి కలర్, మ్యాంగో ఎల్లో. డిజైన్ చూసుకోండి. ఇక్కడ మీరు గమనించాల్సింది డిజైన్. తులసి, ప్రతి డిజైన్ క్లియర్ కట్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
Pink leafy pattern, sky blue, పెట్టిన గ్రీన్. డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది. పీకాక్ గ్రీన్, ఆరెంజ్, బచ్చల పండు షేడు, ఇది పర్పుల్.
ఎన్ని పీసెస్ మొత్తం?
32.
32 పీసెస్.
అది వంకాయ కలర్, నిండు వంకాయ కలర్. డిజైన్ క్లియర్ కట్ గా చూపిద్దాం. లతలు వచ్చినాయి.
ఓకే.
ఇది కూడా వచ్చేసరికి మనకి మెంతి కలర్. ఫైనల్ లాస్ట్ కలర్ ఇది కూడా చూపిస్తాను. అండ్ ప్రైస్ వచ్చేసరికి మర్చిపోకండి, 650 రూపీస్ పడుతుంది. అండ్ మనకి ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. మనకి ప్యూర్ మీనా కాటన్ అండి. డైస్ అయితే చాలా ప్యూర్ అయితే ఉంటాయి అనమాట. ఎవరికి ఏది కావాలన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి.